ఇది పెద్దగా అయిపోయింది కదా, తెంపేసుకుందాం. అయినా ఇంత లావు అయింది, మెత్తగానే ఉంది. ఇది తెంపేద్దాం. ఇక్కడ కూడా ఇక ఇది పెరగట్లేదు, ఇది కూడా ఇది తుంచుతూ వచ్చింది. మల్బరీలు కూడా కొన్ని అవుతున్నాయి, అవి పిట్టలు తినేస్తున్నాయి అంతే. చిక్కుడుకాయ అయితే మంచిగానే పాకుతుంది. అది పేనంతా పోయేటట్టు చేయాలి. స్టార్ట్ అయింది ఇంకా పేను. ఇక్కడ టమాటా చూడండి స్టార్ట్ అయినాయి. మీరు ఈ వర్షాకాలము స్టార్ట్ అయినాక ఎంతమంది స్టార్ట్ చేసిండ్రు గార్డెన్? చిన్న చిన్న అయినా చా స్టార్ట్ చేస్తే కొత్తిమీర, మెంతి, హెల్తీ ఫుడ్ తినొచ్చు కదా. ఎంతమంది స్టార్ట్ చేసిండ్రు కామెంట్లో పెట్టండి. ఇక్కడ చూడండి వంకాయ పువ్వులు ఎంత మంచిగా స్టార్ట్ అయినాయి. చిన్న చిన్న పిందెలు కూడా స్టార్ట్ అయినాయి దాంట్లో. ఇక్కడ నిమ్మ చెట్టు చూడండి, చిగుర్లు వస్తున్నాయి మంచిగా. ఈ ఆకులు ఏంటంటే పెద్దగా ఉంది, ఇది నర్సరీలో తీసుకొచ్చింది కదా. ఇదేంటంటే సీడ్తో వచ్చింది కదా. బచ్చల కూర ఉన్నది. గ్రేప్స్ చూడండి మళ్ళా చిగుర్లు స్టార్ట్ అయ్యి మొగ్గలు స్టార్ట్ అయినాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు ఒక క్వశ్చన్ అడిగిన కదా, గరికకి గ్రహణానికి సంబంధం ఏంది అని. ఇప్పుడు ఏంది సంబంధం అని తెలుసుకుందాం. గ్రహణం వచ్చినప్పుడు మనము పెద్దవాళ్ళు ఎప్పటికీ ఉండే చెప్తూ ఉంటారు కదా, గ్రహణం వచ్చే ముందు గరిక వేసుకొని పెట్టుకోవాలి తినే పదార్థాల మీద అని. మనం అట్లా చేస్తాం కూడా. కొందరు మూఢనమ్మకమేమో అని వదిలేస్తారు కదా, అది మూఢనమ్మకం ఏం కాదట అండి. దాన్ని రీసెర్చ్ చేశారట.
గ్రహణం పట్టేటప్పుడు ఏంది అంటే, స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం ఏంటిది అంటే ఆ రేడియేషన్ బాగా భూమి మీదకి వస్తుందట. అతి నీలోహిత కిరణాలు భూమి భూమిని తాకుతాయట. అవి మంచిది కాదు. కాబట్టి ఈ గరికకి ఏంటంటే రేడియేషను తగ్గించే గుణం ఉందట. కాబట్టి మనం గరిక వేసి పెట్టుకున్నామంటే అంత మన పద పదార్థాల మీద అంత రేడియేషను పడకపోవచ్చు, కొంచెమైనా తగ్గించుకోవచ్చు కదా అని దాని రీజన్ అంట. మనం ఏంటంటే గరక వేస్తామా మూఢనమ్మకం అనేసి అనుకుంటాం కదా, అదేం కాదండి. దాంట్లో సైన్స్ ఉంది. కొంచెం రేడియేషన్ తగ్గించే ఏది కాబట్టి మనం అందరము పాటి పాటించుదాం. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొకటి అడుగుతున్నా క్వశ్చను. మనము మామిడాకులు అరిటాకులు పూజలో వినియోగిస్తాం కదా. మనం మన ఇంట్లో పూజలు ఉన్నప్పుడు, పండుగలు ఉన్నప్పుడు మామిడాకుల తోరణాలు, అరిటాకులతో పూజలు, పూజ అలంకరణలు ఇవన్నీ చేస్తాం కదా. అరిటాకులు మామిడాకులు ఎందుకు? మిగతా ఆకులు ఉంటాయి కదా, అవి కూడా చేసుకో పెట్టుకోవచ్చు కదా. ఎందుకు అరిటాకులు మామిడాకులు ఎందుకు పెట్టుకోలేదు? దాం దాంట్లో ఏముంది రీజన్ అనేది తెలుసుకుందాం. మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ విషయం గురించి చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్ చూడండి, వర్షం పడుతుంది. ఈ టమాటా చూడండి, ఇవి కొంచెం పొడుగు ఉన్నాయి ఇవి, కానీ పురుగు వచ్చింది దీనికి, వేస్ట్. చిక్కుడైతే మొత్తం పాకుతుంది. ఇది చూడండి పిందె పువ్వు, నేతి బీర. ఇప్పుడు ఈ పువ్వు వట్టి పువ్వు కదా, దీన్ని తెంపి ఇది పాలినేట్ చేయాలి. ఇది పువ్వు దగ్గర పెట్టేస్తే పాలినేట్ అయిపోతుంది. ఆల్రెడీ నేను చేసిన.
ఇలా ఉంది వర్షంలో గార్డెన్. శంకు పూలు చూడండి, రోజు ఎన్ని ఎన్ని పూస్తున్నాయి ఇక. ఇక్కడ చూడండి సీతాఫలాలు. ఇంకొంచెము ఇంకొద్ది రోజులు ఉండాలి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి కొన్ని.